తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome back to Suman TV. నేను మీ శివప్రసాద్. మనస్సును ప్రశాంతపరిచి కోరిన కోరికలు తీర్చే దివ్య స్థలంగా విరాజిల్లుతున్న vadapalli venkanna స్వామి ఆలయం కోసం మరోసారి తెలుసుకుందాం. ఈ ఆలయం కేవలం ఒక పుణ్యక్షేత్రం మాత్రమే కాదు, ఆపదలో ఉన్న వారికి అభయం ఇచ్చే ఆశ్రయం, అదృష్టాన్ని ప్రసాదించే అమృతధామం. ఈ ఆలయ విశిష్టత మహిమ గురించి తెలుసుకుని ఉంటే, ఈ ఆలయానికి విశిష్టత ఏంటంటే, ఇక్కడ స్వామివారికి భక్తి శ్రద్ధలతో 7 ప్రదక్షిణలు చేసిన తర్వాత అష్టోత్తర శతనామావళి పూజ లేదా స్వామివారి కళ్యాణం చేయించుకుంటే భక్తులకు అద్భుతమైన ఫలితాలు లభిస్తాయని తరతరాలుగా వస్తున్న నమ్మకం. పురోహితులు, భక్తులు కూడా ఈ విషయాన్ని బలంగా చెబుతూ ఉంటారు. ఈ పూజల ద్వారా అష్టైశ్వర్యాలు అంటే సిరి సంపదలు, ఆరోగ్యం, ఐశ్వర్యం, జ్ఞానం, కీర్తి ప్రతిష్టలు వంటి 8 రకాల సంపదలు సిద్ధించి జీవితం సకల శుభాలతో తులతూగుతుందని ప్రగాఢ విశ్వాసం. సమస్యల పరిష్కారానికి శ్రీరామ రక్షగా కేవలం సంపద మాత్రమే కాకుండా జీవితంలో ఎదురయ్యే ఎన్నో క్లిష్టమైన సమస్యలకు vadapalli venkanna స్వామి ఆలయం ఒక పరిష్కార మార్గంగా నిలుస్తుందని పురోహితులు చెబుతున్నారు. దీర్ఘకాలంగా వేధిస్తున్న మానసిక సమస్యలు, కుటుంబ కలహాలు, అంతులేని ఆందోళనలు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకోవడం ద్వారా తొలగిపోతున్నాయని ఎందరో భక్తులు అనుభవం ద్వారా చెబుతున్నారు. అలాగే ఏళ్లుగా పరిష్కారం కాని కోర్టు సమస్యలు, ఆర్థికంగా ఎదురయ్యే తీవ్రమైన ఇబ్బందులు కూడా స్వామివారి కృపతో సులభంగా పరిష్కారం అవుతున్నాయని ఇక్కడికి వచ్చే భక్తుల నమ్మకంతో చెబుతున్నారు. కలలో కూడా ఊహించిన విధంగా సమస్యలు తీరిపోవడం వల్ల vadapalli venkanna మహిమగానే భావిస్తున్నారు భక్తులు. వివాహ భాగ్యంగా శుభకార్య సిద్ధి, ముఖ్యంగా వివాహం కాని యువతి యువకులకు ఈ ఆలయం ఒక వరప్రదాయనిగా చెప్పుకోవచ్చు. ఇక్కడ స్వామివారిని దర్శించుకున్నంత మాత్రాన, ప్రత్యేక పూజలు చేయించుకున్నంతలోనే వారికి నచ్చిన జీవిత భాగస్వామి లభిస్తున్నారని, శుభకార్యాలు దిగ్విజయంగా జరుగుతున్నాయని ప్రతీతి. ఆలయం నుంచి తిరిగి వెళ్ళే ప్రతి ఒక్కరి ముఖంలో ఆనందం, ఆత్మవిశ్వాసం స్పష్టంగా కనిపిస్తున్నాయి. స్వామివారి ఆశీస్సులతో vadapalli venkanna 7 వారాలు దర్శించుకున్నంత మాత్రాన కోరిన కోరికలు తీరుతున్నాయనే ఒక నానుడి బలంగా జనాల్లోకి వెళ్ళడంతో ప్రతి వారానికి కూడా వేలాది మంది భక్తులు ఈ ఆలయానికి చేరుకుంటున్నారు. ఈ శనివారం ఈ ఆలయంలో 70 లక్షల రూపాయలు స్వామివారికి ఆదాయం వచ్చిందని ఈవో సూర్య చక్రధరరావు తెలిపారు. కోరిన కోరికలు తెచ్చి భక్తుల పాట కొంగు బంగారంగా విరాజిల్లుతున్న ఈ ఆధ్యాత్మిక కేంద్రం vadapalli venkanna స్వామి మహిమ చాలా మంది భక్తులైతే మాత్రం తమ అనుభవాలతో చెబుతున్నారు.
ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రం 7 శనివారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. స్వామివారి యొక్క దర్శనానికి విశేషంగా రావడం, భక్తులు తమ యొక్క కోరికలు వినిపించుకోవడం జరుగుతోంది. 7 శనివారాలు పూర్తి చేస్తున్నారు. పూర్తి చేసుకున్న వారు స్వామివారి యొక్క అష్టోత్తరనామార్చన కానీ, స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం కానీ చేయించుకుంటే విశేషమైన ఫలితము. స్వామివారి యొక్క అష్టోత్తరనామార్చన ఐశ్వర్యము, ఆరోగ్యము. ఇదే కాకుండా స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో కూడా పాల్గొనవచ్చు. ఈ కళ్యాణ మహోత్సవంలో స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్న వారికి వివాహం కాని వారికి వివాహము, ఆరోగ్యము, సంపద, ఇదే కాకుండా ఏవైనా కోర్టు సమస్యలు ఉంటే అవి కూడా తొలగిపోతాయి. స్వామివారి యొక్క 7 శనివారాలు పరిపూర్ణం చేసుకున్న వారు వెను వెంటనే ఆదివారం నుంచి శుక్రవారం వరకు స్వామివారి యొక్క అష్టోత్తరనామార్చన చేయించుకోవచ్చు. ఇది అష్టోత్తరనామార్చన ఆన్లైన్లో టికెట్లు ఇవ్వబడతాయి. ఓం నమో వెంకటేశాయ.
నేను 3 సంవత్సరాల నుంచి వస్తున్నాను అండి స్వామివారి సేవ చేయడానికి. నా పేరు వాడపల్లి నాని, మాది ఏలూరు అండి. మా ఆడవాళ్ళ కోసం ఆవిడకి హెల్త్ బాగోనప్పుడు మానసికంగా మెంటల్గా అప్సెట్ అయింది ఆవిడ. ఆవిడ కోసం 7 వారాలు చేశాను. 7 వారాలు చేశాను ఆవిడ కోసం. 7 వారాలు చేస్తే స్వామి నాకు ఆవిడ ఆరోగ్యం కుదిరిపోయింది, ఆవిడ ఆరోగ్యంగా ఇదైంది. అందుకని ఆ నమ్మకంతో స్వామివారికి సేవ ప్రతి శనివారం వచ్చి స్వామివారికి సేవ చేస్తున్నానండి. అందుకని మనం చేసేది ఏముంది భగవంతుడికి, దానితో నేను సేవ చేస్తాను ప్రతి శనివారం వచ్చి స్వామికి.
ఇది ఇప్పుడు మేము వచ్చింది 5th వారం. సక్సెస్ఫుల్లీ 5 వీక్స్ కంప్లీట్ చేసుకున్నాము. చాలా బాగుంది. ప్రతిసారి 200 రూపీస్ దర్శనంకి వెళ్ళాము. స్వామివారిని దగ్గరగా చూసాము. చాలా బాగున్నారు స్వామివారు.
మీ కోరికైనా నెరవేరిందా?
ఇంకా ఏమీ అనుకోలేదు, ఉన్నా కూడా అంతా స్వామివారికి వదిలేస్తా, ఆయన చూసుకుంటారు ఏమున్నా. సిస్టమ్ అంటే అదేం లేదు, ఇంకా బాగా సిస్టమ్ అని మెయింటైన్ చేసి అదంతా ఉంటే బాగుంటది అని అనిపిస్తుంది. ఎందుకంటే విఐపి టికెట్స్ అవన్నీ తెచ్చుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు, ఓకే. కానీ అక్కడ మాకు 200 టికెట్స్, 50 టికెట్స్ మధ్యలో ఆపేస్తున్నారు. దానివల్ల అక్కడ మాకు వెయిటింగ్ టైం ఎక్కువైపోయి లాంగ్ డిస్టెన్స్ నుంచి వచ్చిన వాళ్ళకి సఫర్ అవుతున్నాం మేము.